Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ని అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్న లొకేషన్ వచ్చేసి సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని పాములపర్తి అనేటువంటి విలేజ్ దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. కొండపోచమ్మ సాగర్కి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి కొండపోచమ్మ సాగర్ అనేది మనకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకు బౌండరీ ఏర్పాటు చేయడం జరిగింది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ మనకు ఏదైతే కడిలు వేసి కనిపిస్తున్నాయో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది మెయిన్ రోడ్డు, రోడ్ నుంచి ఫస్ట్ బిట్ ఇది. ఇది చూడొచ్చు మనం, చుట్టూ మనం చూస్తున్నటువంటి ల్యాండ్ ఇది. దీంట్లో మనకు ట్రాన్స్ఫార్మర్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ ల్యాండ్లో మనకు ఒక బోర్వెల్ కూడా అవైలబుల్గా ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంతో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి మనకు పక్కనే మనకు ఫిఫ్టీ ఏకర్స్ ల్యాండ్లో మనకు ఫామ్ ల్యాండ్స్ అనేది సేల్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ ల్యాండ్ పక్కనే మనకు త్రీ రిసార్ట్స్ కూడా మనకు ఉండడం అయితే జరిగింది. హైదరాబాద్ టు కరీంనగర్ వెళ్ళేటువంటి హైవే నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే షామీర్పేట్ ఓఆర్ఆర్ నుంచి ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జేబీఎస్ నుండి థర్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ల్యాండ్ని తీసుకోవాలని వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. ఈ ల్యాండ్లో ఉన్నటువంటి ఒక చిన్న కన్స్ట్రక్షన్ ఇది చూడొచ్చు మనం. ఇది ఇక్కడ రూమ్స్ కూడా మనకు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇది లోపల భాగం, ఇది రూమ్ లోపల భాగం ఇది చూడొచ్చు మనం. ఇక్కడ లోపల రెండు రూమ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం ఎవరైనా ఉండడానికి కూడా ఫెసిలిటీ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ ల్యాండ్లో మనకు అద్భుతమైనటువంటి వాటర్ సోర్స్ కూడా ఉండడం అయితే జరిగింది. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ప్రాపర్ డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియడం జరుగుతుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ పర్ గుంట వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video.